ఇవ్వండి అన్న.
హలో
అన్నా ఏ ఊరునా?
అన్న, మాది ఉరవకొండ పక్కన అన్న, మాది విలేజ్ మరుట్ల అని.
చెప్పండి అన్న.
ఆ, trigunastra బాగా వర్క్ చేస్తాందన్న.
ఎన్ని రోజులు అయిందన్న కొట్టి?
నేను కొట్టేప్పటికి తొమ్మిది రోజులు అవుతుంది.
తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు. బ్లాక్ త్రిప్స్ ఆ బ్రాంచెస్ బాగా వచ్చాయి, ఇగుర్లు, పూత,
ఏమేం పని చేసిందన్న? ఓకే ఓకే,
బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయిపోయింది, తగ్గుతుంది. కాప్ సెట్ కూడా అయ్యిందన్న, త- పడతా ఉన్నాయి పిందెలు బాగా.
పిందెలు కూడా బాగా పడుతున్నాయి. ఓకే ఓకే, మొత్తానికైతే బాగుంది కదన్న రిజల్ట్.
ఆ, బాగుందన్న, రిజల్ట్ బాగుంది.
ఏది రకం ఏది?
టూ జీరో ఫోర్ త్రీ అన్న, Syngenta.
Syngenta two zero four three.
అవును,
బాగుంది కదా అయితే రిజల్ట్ మాత్రం trigunastra.
మంచి రిజల్ట్, మంచి రిజల్ట్, మంచి రిజల్ట్.
ఎన్ని ఎకరాలకు కొట్టారన్నా?
నేను నాలుగు ఎకరాలు కొట్టినా అన్న.
నాలుగు ఎకరాలకు కొట్టారు.
అవును,
నాలుగు ఎకరాలు ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడే మన అన్న దగ్గరే, ఇక్కడ యోగేష్ అన్న దగ్గర.
యోగా పన దగ్గర కొర్లగొందిలో శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్.
అవును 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 అవును.
ఓకే ఓకే, మంచి రిజల్ట్ ఉంది కదన్నా, హ్యాపీనే కదా.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ, మంచి రిజల్ట్.
దాంట్లోకి ఏం కలుపుకున్నారన్నా?
దాంట్లోకి ఏం లేదు, ఏం యూజ్ చేయలే మనం.
సింగిల్ గానే చేశారు. ఓకే, సింగిల్ గా చేశారు కదా.
ఆ పోలీస్ దాంట్లోకి పో- దాంట్లోకి పోలీస్ వేసాం అన్న.
నెక్స్ట్ అదే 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 పోలీస్ ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్లాక్ త్రిప్స్ కూడా ఉధృతి ఎక్కువగా ఉంది.
అవును అవును అవును
ఆ పోలీస్ వేసుకుంటే బాగుంటది. మొత్తానికైతే బాగుంది కదన్నా.
అవును, పోలీస్ బాగుందన్న, బాగుందన్న.
పక్క రైతులకు కూడా చెప్పారా?
ఆ, చూ- చెప్పినామన్న, ఇంకా ఇద్దరికి చెప్పినాము. ఆ, సరే, ఎంత ఇంకా
ఆల్రెడీ మీరు నీ తోట చూసిన వాళ్ళకి చేంజెస్ ఉంది కదా తోట మొత్తం.
చేంజెస్ ఉంది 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 ఉంది.
అదే కావాలన్నా మెయిన్ కాడ బాగుంటే చాలు మనకి.
బా- బాగుందన్న, బాగుందన్న, యూజ్ చేసుకోవచ్చు.
అదే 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 మెటాఎక్స్ ఉంది చూడు, ఇదే కంపెనీలో భూమిత్ర ఆర్గానిక్స్ లోనే మెటాఎక్స్ కూడా ఉంది, వాడుకోండి.
యూజ్ యూజ్ చేసా అన్న, యూజ్ చేసా. అది ఎక్కడ బళ్ళారిలో తెచ్చుకోండి. బాగుందన్న అది కూడా.
బాగుందా అది కూడా?
ఆ, అది కూడా బాగుంది.
అది కూడా బాగుంది. మొత్తం మీద మెటాఎక్స్ కొట్టారు, trigunastra కొట్టారు, బాగుంది.
అవును,
అయితే ఏ ఊరు అన్నారు? రోకొండ పక్కన
మరుట్ల విలేజ్.
మరుట్ల విలేజ్. మీ పేరునా?
నా పేరు Damodar.
Damodar. Okay okay, thank you అన్న, thank you thank you అన్న.
ఓకే అన్న, ఓకే అన్న.
బాగుంది కదా అయితే రిజల్ట్ అయితే.
రిజల్ట్ మంచి రిజల్ట్ అన్న, ఎక్సలెంట్ రిజల్ట్.
ఓకే ఓకే, ఎందుకంటే రిజల్ట్ ఉంటేనే కదా మీరైనా ఇంతసేపు మాట్లాడగలరు. ఓకేలేనా, ఓకేలేనా.
ఓకే అన్న.